మీరు అడిగారని అన్నానా? చెబుతున్నాను. పై చదువు చదివించే శక్తి లేదని అన్నయ్య తన అసక్తత వెల్లడించాడు. అతన్ని నిందించను. అతనికి భార్యాబిడ్డలున్నారు. అందుకే నా చదువుకు నేనే శ్రమ పడతాను. మీ కృషి అభినందనీయం అన్నాడు. వెళ్ళి పడుకోండి, చాలా రాత్రయింది. పుస్తకాలు తీసుకుని లేచింది. ఒక మాట చెప్పాలి, కోపం రాదు కదా? చెప్పండి. మీకు కావలసిన పుస్తకాలు లిస్టు రాసివ్వండి. యూనివర్సిటీ లైబ్రరీ నుండి తేవడానికి ప్రయత్నిస్తాను. చాలా thanks. ఒక్క మాట చెప్పండి, మీరు లైబ్రరీ నుండి తేగలిగితేనే తెండి. మీ అనితవి మాత్రం ఇవ్వకండి. దానివి ఏం ఇవ్వను. అలా చూస్తున్నారే? ఒకే ఇంట్లో పుట్టిన అన్నా చెల్లెలకు ఎంత తేడా అన్నది అస్పష్టంగా. మత్తు పదార్థమైన నల్లమందు, శీతలాన్ని కలిగించే గసగసాలు ఒకే చెట్టున పుడతాయట మరి నవ్వాడు. నాన్నకు అదంటే చాలా గారాబం. అందుకే కొంచెం లోకం పోకడా, విమర్శనాత్మక దృష్టి తక్కువ. వస్తాను, గుడ్ నైట్. మరేం మాట్లాడక వెళ్ళిపోయే శాంతవంక చూస్తూ కొన్ని క్షణాలు నిల్చుండి డూప్లికేట్ కీతో తలుపు తీశాడు. తలుపు వేసి మేడ ఎక్కాడు. ప్రక్క గదిలో పడుకుని నిద్రపోతుంది అనిత. భగవంతుని సృష్టిలో ఎంత పక్షపాతం అని ఓ నిట్టూర్పు వదిలాడు రవీంద్ర. శాంతను చూస్తే ఎందుకో అతనికి తెలియకుండా ఓ ఉన్నతమైన భావం కలుగుతుంది. అందుకు ఆ అమ్మాయి సత్ప్రవర్తన సహనమే కావచ్చు. రవీంద్రది పసిపిల్లల మనస్తత్వం. చెప్పుడు మాటలు త్వరగా నమ్ముతాడు. అలాగే అభిప్రాయాలు తొందరగా ఏర్పరచుకుంటాడు. అందరికీ సహాయపడాలని అనుకుంటాడు. సుధామణి ఒక్కోసారి చాలా భయపడుతుంటుంది. పిల్ల అహంభావి, అబ్బాయి అమాయకుడు, నిస్వార్థి. వీరి జీవితాలు సాఫీగా సాగుతాయా అని. శేఖర్పై ఆమెకు పరిపూర్ణ విశ్వాసముంది. అతను భర్తగా అనితను దారిలో పెట్టగలడు. స్వామి చిన్మయానంద స్వామి ఉపన్యాసం ఉంది. ధనవంతులు, బీదవారు అతని వాక్చాతుర్యం ప్రత్యక్షంగా వినాలని ఉవ్విళ్ళూరుతున్నారు. అనిత అందర్నీ కూర్చోబెడుతుంది. శాంతకు ఉండాలని ఉన్నా ట్యూషన్ పిల్లలు ఎదురు చూస్తారని త్వరగా బయటపడదామని బయలుదేరింది. లెక్చరర్ సుచరితాదేవి ఎదురుపడింది. రా శాంత, ప్రార్థనా గీతం పాడాలి. నాకు పని ఉంది మేడం. పర్వాలేదు, నీకు పని లేనిదెప్పుడు? రోజుకు మరో నాలుగు గంటలు పెరిగినా నీకు పని తరగదు. శాంత తనకు తెలిసిన ఏ పని ఎవరినడిగినా చేస్తుంది. గొప్పగా వచ్చిన డంబాలు కొట్టదు, రాదని నిరాకరించదు. ప్రతి పని ప్రయత్నం చేస్తుంది. ఆమె పాటకత్తె కాదు, సంగీతం నేర్చుకోలేదు. సుచరితాదేవి ఇంట్లో బొమ్మల కొలువునాడు ఆమె అడగ్గానే తల్లి చిన్నప్పుడు నేర్పించిన మంగళహారతి పాడింది. ఎందరో శాస్త్రీయ సంగీతం నేర్చిన వారున్నారు. అయితే పదిసార్లు అడిగినా పాడరు. అందుకే సుచరితాదేవికి శాంతంటే ఓ విధమైన అభిమానం. మారు మాట్లాడక ఆమె వెనకాల వెళ్ళింది. వందే మాతరం, సావరహే తవధీన తనకు వచ్చినట్టు పాడింది. తర్వాత ప్రేక్షకుల్లోకి వెళ్ళి కూర్చుంది.
అనిత మాటలకు అందరూ నవ్వుతున్నారు. నేనైతే చచ్చినా పాడనబ్బా. అదేం పాట, రాగం లేదు శృతి లేదు. అవునబ్బా, భానుమతి ఇంకో రకంగా పాడింది. ఛా, ఈ పాడుముఖాన్ని భానుమతితో పోలుస్తావా? దానిదేం తప్పు, మన బొండాంది తప్పుగాని. సుచరితాదేవి కొంచెం పొట్టిగాను లావుగాను ఉంటుంది. ఆమెకు బొండమ్మని ముద్దు పేరు విద్యార్థినులు పెట్టుకున్నారు. ఆ మాత్రం నేను పాడలేకేనా? నేను స్టేజీ ఎక్కానని తెలిస్తే మా డాడీ చంపేస్తారు. అనిత దృష్టిలో ప్రపంచమంతా శీలం లేనివారే, తానొక్కతే శీలవతినన్న భావం బలంగా ఉంది. పో అబ్బా, కోతలు మీ డాడీకి నువ్వంటే ఇష్టం, మరో సహవాసి అంది. అవును, అనిత గర్వంగా తలెగరేసింది. శాంత కన్నీరు ఆపుకుని బయటకు వచ్చింది ఏడ్పు ముఖంతో. బస్సులో వెళ్లడం ఇష్టం లేక పన్నెండు అణాలు ఇచ్చి రిక్షా చేసుకు వెళ్ళిపోయింది. ట్యూషన్ పూర్తి చేసుకుని వచ్చేసరికి ఇల్లు ఓ సంతలాగుంది. పిల్లలు రాగాలు పెడుతున్నారు. సుభద్ర గుండీలు కొడుతోంది. వచ్చావా మహారాణి, ఈ చదువులు చట్టబండలు మనకెందుకు? సంపాదించి పెట్టడానికి నీ అబ్బ ఉన్నాడా? సహృదిని ఉండడం మూలాన ఇంత కూడు మనకి లభించింది. ధనమ్మ కూతురుపై కయ్యమని లేచింది. ఏం జరిగిందమ్మా? భయపడుతూ అడిగింది. జరిగిందేమిటో ఊహించగలిగింది. అత్తాకోడళ్ళు పోట్లాడుకుని ఉంటారని. ఏం జరగాలి? నీ మూలంగా బ్రతకాల్సి వచ్చిందే. లేకపోతే ఆ మహారాజు చచ్చిన నాడే ఈ గుక్కెడు ప్రాణం తీసుకునేదాన్ని. ఆవిడ జర్రున చీదేసింది. చూసావా శాంత, మీ అమ్మ మాటలు? ఏం తక్కువయింది? శంకరమఠంలోకి ఎవరో స్వాముల వారు వచ్చారట. అందరూ చందాలు వేసుకుని పాదపూజ చేస్తున్నారట. మీ అమ్మగారి వంతు పదిహేను రూపాయలు. చాలా ఎక్కువే. అందుకే అన్నాను, పెళ్లికెదిగిన పిల్ల ఇంట్లో ఉంది, మనం అంత డబ్బు తగలేయడం ఎందుకని. ఛీ, నాది బ్రతికే నాలుగు డబ్బులు అందరిలా వెనకేసుకుంటే పోయేది. మట్టిగడ్డలో అంటూ తగలేసి బికారిదానిలాగా చెయ్యి చాపాల్సి వచ్చింది. ధనమ్మ తన కోపమంతా రుబ్బుతున్న పచ్చడిపై చూపింది. శాంత ఎటూ మాట్లాడలేక తలనొప్పిగా ఉన్న పిల్లలను బలవంతంగా కూర్చోబెట్టుకుని పాఠాలు చెప్పడం మొదలుపెట్టింది. సుభద్రలో ఓ సుగుణం ఉంది. ఎంత కోపంలో ఉన్నా అరుస్తున్నా పిల్లలకెవరన్నా చదువు చెబుతుంటే నోరు టక్కున మూతపడుతుంది. ఆ ఇంట్లో వదిన నోటికి మూత వేయడం శాంతకి బాగా తెలుసు. ఆమె మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఆఖరి బిడ్డకు గారాలు జరుగుతాయంటారు. ఆమె పుట్టికే అందరికీ భారం అన్నట్టు ఫీల్ అవుతోంది. అనిత కూడా ఇంచుమించు శాంతలాగే మనసు బాగాలేక బాధపడుతోంది. ఆ దరిద్రురాలికి ఏముందని అందరూ ఇష్టపడతారు? తను అన్నిటిలో శాంత కంటే సుపీరియర్. తనకెందుకంత మర్యాదలు జరగవు? తనింట్లో అద్దెకుంటూ తన చుట్టూ తిరగదు. దానికెంత పొగరో! ఏమిటబ్బా చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? నవ్వుతూ శేఖర్ వచ్చాడు.
కారం రాసుకున్నట్టయింది ఆమెకు. ఇదిగో బావా, నీకు నవ్వడానికి హాస్యాలకు సమయ సమయాలు తెలియవు. నువ్వు నవ్వడానికి ఏడవడానికి టైం టేబుల్ చేసి పెట్టుకున్నావా? నాకు తెలియదులే, సారీ. అది కాదు బావా, పెద్దవారు వచ్చినప్పుడు మనం మన స్థితిగతులు ఆలోచించకూడదా? My dear మరదలా, పెద్దవారు వచ్చినప్పుడే ఎందుకు ఎందుకు అన్ని వేళలా మన సంగతి మనం ఎరిగి ఉండడం చాలా మంచిది. ఇంతకీ ఎవరి మీద నీ కోపం? అదే ఆ శాంత లేదు, నా క్లాస్మేట్, చింతపండు ముద్దలా రంగు, డ్రామాలో వేషాలు వేస్తుంటుంది, గాంధర్వరాగం వేదికపై పాటలు పాడుతుంది, నూటికి ముప్పై మార్కులు, ప్రతి ఫంక్షన్లో తానే అని తిరుగుతుంది. దానికి కారణం మీలాంటి వారే. మేమా? అదెలా? నీలాంటి రతీదేవి నాటకంలో వేషం వేయడానికి ముందుకు రాకపోవడమే. నీలాంటి గాన సరస్వతి చదువుల తల్లి వెనుకంచ వేయడమే. పో, ఆటలు పట్టిస్తున్నావు. నమ్మకపోతే నీ కర్మ. ఒక మాట చెప్పనా? ఒకటేం కర్మ, వంద చెప్పు. తాము చేయలేని పని మరొకరు చేస్తే సంతోషించేంత విశాల హృదయం విద్యావంతులకు ఉండాలి. అంటే నేను అసూయపడుతున్నానని అంటావా? ఇదిగో బావా, నాకు అలాంటి గుణమే లేదు. తిట్టను పోరా వెధవా అన్నట్టుంది నీ మాట. ఫక్కున నవ్వాడు. అది కాదు బావా, దాని పాటకో రాగం తాళం ఉండాలా వద్దా? అది ఆమె ఆలోచించుకోవాలి, మనం ఎందుకు? సినిమాకి వెళ్దామా? బావా, నన్ను ఇంత చీప్గా ఎలా అర్థం చేసుకున్నావు? అంటే పెళ్లి కాకుండానే పరాయి మగవారితో తిరుగుతానని ఎలా అనుకున్నావు? ఆ మాటకు నేను ఎదురు అడగవచ్చు, నామై నాపై నమ్మకం లేదా అని. పోని నీ అభిప్రాయాలను ఖండించడం నా అభిమా నా అభిమతం కాదు. ఒక విషయం చెప్పగలను అనిత, ప్రతి వారిని విమర్శనాత్మక దృష్టితో చూసేవారికి సుఖశాంతులు ఉండవు. నేను అలాంటి అవకతవక పనులు చేయను. అలా చేస్తుంటే ఊరుకోలేను. చాలా చిక్కులు ఎదుర్కోవాలి. బై. అతను వెళ్ళిపోయాడు. క్రింద ఎవరో బంధువులు వచ్చినట్టున్నారు. నవ్వులు వినిపించి క్రిందకి వచ్చింది. పింతల్లి ఆమె పిల్లలు వచ్చారు. అబ్బో, అను చాలా ఎదిగిపోయిందే, గుర్తుపట్టలేకపోయాను. పింతల్లి రమామణి చబుకం పట్టుకుంది. నేను లావయ్యానని ఏం వెక్కిరించవద్దులే పిన్ని, చేయి విసురుగా తోసింది. తనకంటే రెండేళ్లు చిన్నదైన పిన్ని కూతురు రేణును చూస్తూ, ఆ పిల్ల సన్నగా గడకర్రలా ఉంది. రమామణి తెల్లబోయింది. వెంటనే నవ్వేసింది. ఇంకా పసితనం వదల్లేదు అన్నది బుగ్గలు నిమురుతూ. సన్నగా ఉన్నవారెప్పుడు పసిపిల్లల వరే కల్పిస్తారులే. ఓ విసురు విసిరి వెళ్ళిపోయింది. రాత్రి భోజనాలు అయిపోయాక వంటింట్లోకి వెళ్ళింది. తల్లి మర్నాడు వడలు వే వడలు చేయడానికి పప్పు నానబెడుతుంది. అమ్మా, ఏమ్మా ఇంకా నిద్రపోలేదు? అది కాదమ్మా, వాళ్ళ రేణు బాడీ షేప్ ఏం బాగుందే, అదెలా ఉంటే మనకేం? విసుక్కుంది. మరి పిన్ని నన్ను లావు అనలేదు? ఛ, నీ ఊహాగానం, పెరిగావు అంది. ఎంతైనా చెల్లెలంటే ప్రేమేలే విసురుగా వెళ్ళిపోయింది. తల్లిదండ్రి దగ్గర కూర్చుని శాంత సంగతి పిన్ని సంగతి చెప్పినాక గాని మనసు తేలికపడలేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ పార్ట్ చూద్దాం.